అందరికీ నమస్కారం. Telugu Vidyavikasam యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నా పేరు యండమూరి రాజేశ్వరి. తెలుగు వ్యాకరణ తరగతుల్లో భాగంగా ఛందస్సులోని వృత్త పద్యాలలో నాలుగవదైనటువంటి మత్తేభ పద్యం గురించి ఇప్పుడు మీకు వివరిస్తాను. Mathhebham, మత్తా ప్లస్ ఇభము Mathhebham అని అర్థం. Mathhebham అంటే మదించిన ఏనుగు, మదపుటి ఏనుగు అనొచ్చు. ఇభము అంటే ఏనుగు, మత్త అంటే మదించినటువంటి, మత్తా ప్లస్ ఇభము Mathhebham గుణసంధి. అంటే ఈ పద్యం యొక్క నడక మదించిన ఏనుగు నడక వలె ఉంటుందని అర్థం. ఇది వృత్త పద్యం. ఇందులో నాలుగు పాదాలు సమానంగా ఉంటాయి. ప్రతి పాదానికి ఇరవై అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదలో మొద మొట్టమొదటి అక్షరానికి పద్నాలుగవ అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది. నాలుగు పాదాలు సమానంగా ఉంటాయి. ప్రాసనియమం ఉంటుంది. ఇది ఈ Mathhebham యొక్క పద్య లక్షణాలు. ఇందులో ప్రాసనీయమం నాలుగు పాదాల్లో సమానంగా ఉంటుందని చెప్పడానికి నేను పద్యంలో ఒక రెండు లైన్లు తీసుకుని చెప్తున్నాను. అంటే మిగిలిన రెండు కూడా అలాగే ఉంటాయి. మొదటి భాగం చెప్తున్నాను అనమాట. ఇక్కడ తుమ్మల సీతారామమూర్తి గారు రాసినటువంటి ఇక్కడ ఒక పద్యం ఉంది. అది ఎవరో మోక్షము నిచ్చువారలని మీకేలా వృధా భ్రాంతి, మీ వ్యవసాయమ్మ గడించి పెట్టవలె మీ వాలభ్యమున్, మీనమేష వివాదంబుల కాలమేగి సమరోత్సాహమునంబేర్చి మీ భవమున్ ధన్యము చేసుకొండు మేము నంపన్ పుట్టిలేడెవ్వడున్. ఇది పద్యం. ఈ పద్యంలో ఏ లైన్ తీసుకున్నా కూడా మనకి ఇరవై అక్షరాలు ఉంటాయి. యతిస్థానం పద్నాలుగు అక్షరం వస్తుంది. సబరణమయవాని గణాలు వస్తాయి. ఇందులో మొదటి రెండు లైన్లు నేను చెప్తున్నాను, మిగతా రెండు లైన్లు కూడా మీరు చేసి చూసుకోవచ్చు. ఇక్కడ ఎప్పటిలాగే మూడేసి అక్షరాలు గీత కొట్టకుండా గురులఘువులు గుర్తించుకున్న తర్వాత మూడేసి అక్షరాలకి గీత కొట్టాలి. ఎందుకంటే ఎక్కడైనా పొల్లు హల్లు గల అక్షరం వచ్చినప్పుడు అక్షరాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మనం తప్పు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మూడేసి అక్షరాలకే నేను దూరం పెట్టి రాయట్లేదు, వరుసగానే రాశాను. మీరు కావాలంటే కొంచెం దూరం ఇచ్చుకుంటూ కూడా రాసుకోవచ్చు. ఇక్కడ ఏ అనేది ఏంటి? హ్రస్వాచ్చు లఘువు. ఇది హ్రస్వాక్షరం, హ్రస్వ అల్లు అనమాట, లఘువు. రో దీర్ఘాక్షరం, మో దీర్ఘాక్షరం, ష సంయుక్తాక్షరం, ము లఘువు. నిచ్చు ఇది ద్విత్వాక్షరం కాబట్టి ఇది గురువు, ఇది లఘువు. దీర్ఘాక్షరం వా గురువు, ర హ్రస్వాక్షరం లఘువు.
ల లఘువు హ్రస్వాక్షరం, నీ హ్రస్వాక్షరం లఘువు, మీ దీర్ఘాక్షరం గురువు, కే దీర్ఘాక్షరం గురువు, లా దీర్ఘాక్షరం గురువు, వృద్ధ వట్రసుడి గల అక్షరం లఘు, ధా వృద్ధ అన్నప్పుడు ఏంటి దీర్ఘాక్షరం గురువు. భ్రాంతి దీనివల్ల ఇది గురువు అవుతుంది, దీని దీర్ఘం వల్ల ఇది గురువు అవుతుంది. అయినా సరే ఇక్కడ భ్రాంతి అన్నప్పుడు బాగా దీర్ఘం ఉంది కాబట్టి ఇది భ్రామ్ అనే దీర్ఘం వల్ల వస్తుంది గురువు, నిండు సునకల అక్షరం వల్ల కూడా గురువు వస్తుంది. తి మీ అది. ఇప్పుడు మూడేసి అక్షరాలకి గీత కొడదాం. ఒకటి మూడు అది ఇలా మూడేసి అక్షరాలు గీత కొట్టినట్లయితే ఇక్కడ ఏమవుతుంది మనకి? దీనికి గురు లఘులు ఎలా గుర్తించుకోవాలి? ఆది గురువు అయితే భగణం, మధ్య గురువు అయితే జగణం, అంత్య గురువు అయితే సగణం. ఆది లఘువు యగణం, మధ్య లఘువు రగణం, అంత్య లఘువు తగణం. మూడు గురువులు వస్తే మగణం, మూడు లఘువులు వస్తే నగణం. అది లేకపోతే యమాతారాజబాన సలగం అని రాసుకునేనా మీరు పక్కన వేసుకుని చూసుకోవచ్చు గణాల గురించి. ఇప్పుడు అంత్య లఘు అంటే ఏమనుకున్నాం? సగణం. ఆది గురువు భగణం, మధ్య లఘు రగణం, మూడు లఘువులు వస్తే నగణం, మూడు గురువులు వస్తే మగణం. ఆది లఘువు యగణం, ఒక లఘు ఒక గురువు వస్తే వగణం. సవరణ మయవ, సవరణ మయవ. అక్షరాలు ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు మూడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై అక్షరాలు సరిపోయాయి. మొదటి అక్షరంకి పద్నాలుగు అక్షరాన్ని చూడాలి. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. అది ఏ ఏ అయిందనమాట. ఏ అనే అచ్చుకి కే మీద ఉన్న ఏ అనే అచ్చుకి యతిమైత్రి సరిపోయింది. ఇప్పుడు ఎలా రాసుకుంటాం? ఒకటవ అక్షరమైన ఏకును పద్నాలుగవ అక్షరమైన యతిమైత్రి చెల్లినది.
అది ఎవరో మోక్షమునిచ్చువారలని మీకేలా వృధాభ్రాంతి, మీ వ్యవసాయంబ గడించిపెట్టవలి మీ వాలభ్యమున్. మీనమేష వివాదంబుల కాలమేగే సమరోత్సాహమునంబేర్చి మీ భవమున్ ధన్యము చేసుకొండు మేము నంపన్ పుట్టిలేడెవ్వడున్. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ దీనికి గురులోలు గుర్తిద్దాం. వ్యా అనేది ఏంటి? సంయుక్తాక్షరం కాబట్టి ఇది లఘువే, ఇది లఘువు. దీర్ఘాక్షరం గురువు, నిండు సునకలాక్షరం గురువు, బా లఘువు, గా లఘువు, నిండు సునకలాక్షరం గురువు, చీ లఘువు, ద్విత్వాక్షరాన్ని ముందున్న అక్షరం గురువు, ఇది లఘువు, హ్రస్వాక్షరం లఘువు, హ్రస్వాక్షరం లఘువు, దీర్ఘాక్షరం గురువు, దీర్ఘాక్షరం గురువు. ఇక్కడ ద్విత్వాక్షరం ఉన్న ఈ గురువు ఈ గురువు కలిసిపోయింది. ఇక్కడ మళ్ళీ బాకి యావత్తుంది కాబట్టి ఇది గురువు అయింది, ఇది మళ్ళీ లఘువైంది. మున్ అనేది ఏంటి? పొల్లు హల్లు కల అక్షరం. మీ దీర్ఘాక్షరం, నా హ్రస్వాక్షరం లఘు, మే దీర్ఘాక్షరం గురువు. మళ్ళీ మూడేసి అక్షరాలకి గీత కొడదాం. యథాప్రకారము అంత్య గురువు సగణం, ఆది గురువు భగణం, మధ్య లఘువు రగణం, మూడు లఘువులుంటే నగణం, మూడు గురువులుంటే మగణం, ఆది లఘువు యగణం, ఒక లఘువు ఒక గురువు ఉంటే దాన్ని వగము లేదా లగ అంటారు. ఇక్కడ యతి స్థానం ఏంటి? వ్య. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. అది ఒకటవ అక్షరమైన వ్యకును పద్నాలుగవ అక్షరమైన వాకును యతిమైత్రి చెల్లినది. చూసారా? Mathhebham, Mathhebham అంటే మత్తా ప్లస్ ఇభము మత్తేభము. మదించిన ఏనుగు, మదించిన ఏనుగు నడక వలె ఈ పద్యము యొక్క నడక ఉంటుంది. ఇది వృత్త పద్యానికి చెందిన చెందినది. ఇందులో నాలుగు పాదాలు సమానంగా ఉంటాయి. ప్రతి పాదానికి ఇరవై అక్షరాలు వస్తాయి. ప్రతి పాదానికి సబరణమయవని గణాలు వస్తాయి. ప్రతి పాదంలో ఒకటవ అక్షరానికి పద్నాలుగవ అక్షరానికి యతిస్థానం ఉంటుంది, ప్రాసనీయము ఉంటుంది. ఇవన్నీ ఏంటి? పద్య లక్షణాలు. ఆ పద్య లక్షణాల ప్రకారము మనం రెండు సార్లు రెండు పాదాలకి గణ విభజన చేసుకున్నాం. ఇప్పుడు అర్థమైంది కదా మీకు మత్తేభ వృత్త పద్యం యొక్క గణ విభజన.
ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.